తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, అలాగే ప్రాచీన సంఖ్యాశాస్త్ర ప్రశ్నాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు. వారితో మనం మాట్లాడదాం, కొన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై. నమస్కారం తల్లి.
గురుగారు, చాలా మందికి ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే వివాహం చాలా ఆలస్యం అవుతుంది. ఏవో రకరకాల దోషాలు, కానీ తల్లిదండ్రులకు మాత్రం మనసులో ఎంతో బాధ, మేము ఆరోగ్యంగా ఉన్నప్పుడు మా పిల్లల వివాహం మా కళ్ళారా చూడాలి అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి గవ్వశాస్త్రం ద్వారా ఎటువంటి పరిహారాలు ఉన్నాయో తెలియజేస్తారా?
గోచార వశాత్తు అవ్వచ్చు, జన్మ కుండలను అనుసరించవచ్చు.
ఉమ్.
ఈ మధ్యకాలంలో జ్యోతిష్యులు ఎక్కువైపోయారు. తల్లిదండ్రులు కూడా పిల్లల యొక్క జాతకాలను విశ్లేషణ చేసుకుంటూ జాతకంలో అంగారకుడు కుజుడు దోషయుక్తమైనటువంటి పరిస్థితుల్లో ఉండటం వల్ల కళ్యాణ గడియలు రావట్లేదు, వివాహం అవ్వట్లేదు అనుకో.
ఉమ్.
మన పూర్వీకులు మహర్షులు చెప్పినటువంటి అంశాలను అనుసరించి మనం పుట్టినటువంటి ఖచ్చితమైనటువంటి సమయాన్ని జన్మ లగ్నం అంటాం.
ఉమ్.
లగ్నం, చతుర్థం, సప్తమం, ఏకాదశం లేదా ద్వాదశం, ఈ స్థానాల్లో అంగారకుడు కుజుడు ఉంటే దోషయుక్తం అని చెప్పి ప్రతి వ్యక్తి యొక్క జాతకంలో లగ్నం నుండి ఏడవ స్థానాన్ని అది వివాహ స్థానంగా చెప్తాం.
ఉమ్.
భార్యాభర్తలకు సంబంధించినటువంటి అది ఆ స్థానంగా మనం చెప్తాం. ఎప్పుడైతే జాతకంలో అంగారకుడు నీచలో ఉంటాడో, సప్తమ స్థానం మీద పాపగ్రహాల యొక్క వీక్షణ ఉంటుందో, లేదా సప్తమ స్థానంలో అంగారకుడు ఉంటాడో వివాహం ఆలస్యం అవటం,
ఉమ్.
ప్రయత్నం చేస్తున్న సఫలీకృతం కాకపోవటం ఇది ఉంటుంది. వీటన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఏంటంటే అందరూ కూడా ఆడపిల్లల జాతకంలో అంగారకుడి యొక్క దోషాన్ని మనం చూస్తున్నాం.
ఉమ్.
ఆ దోషం ఉన్నటువంటి వాళ్ళని అదే దోషం ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చి పరిహారం చేయాలని జ్యోతిష్యులు చెప్తున్నారు.
ఉమ్.
దీనికి శాస్త్ర ప్రమాణం ఎక్కడా కూడా లేదు.
ఓకే.
మరో ముఖ్యమైనటువంటి అంశం, ఎంతసేపు మనమున్న అంగారకుడు దోషయుక్తమైన పరిస్థితుల్లో ఉన్నాడా లేదా మనం చూస్తున్నాం. అంగారకుడు దోషంగా లేకపోతే వెంటనే వివాహం చేయమని చెప్తున్నాం.
ఉమ్.
కానీ ప్రతి తల్లి కూడా, ప్రతి సోదరి కూడా వివాహమైన దగ్గర నుంచి తాను కోరుకునే అంశం ఒకటి, తాను దీర్ఘమైన సుమంగళి తత్వంతో ఉండాలి.
ఆ.
అందరి యొక్క జాతకాల్లో కళ్యాణ గడియల్ని నిర్దేశించేటువంటిది కేవలం అంగారకుడు అనుకుంటాం కాదు, శుక్రుడు దీర్ఘమైనటువంటి సుమంగళి తత్వానికి కారకుడవుతూ ఉంటాడు.
ఏ తల్లి జాతకంలోనైనా వ్యయస్థానంలో పన్నెండవ స్థానంలో శుక్రుడు ఉన్న, సప్తమ స్థానంలో నీచలో ఉన్న, పాపగ్రహాలతో కలిసి ఉన్న మాంగళ్యానికి సంబంధించినటువంటి విషయంలో సమీపమైన భవిష్యత్తులో ఇబ్బందులు ఉన్నాయని జ్యోతిశాస్త్రం తెలియజేస్తుంది. వాస్తవంగా మీ అందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, అంగారకుడి యొక్క కుజదోషం అన్నటువంటిది ఒక పెద్ద అపోహ. ప్రతి ఒక్కరి జాతకంలో నేను చెప్పినటువంటి ఒకటి, నాలుగు, ఏడు, పదకొండు, పన్నెండు ఈ స్థానంలో ఎక్కడో ఒక చోట అంగారకుడు ఉండి తీరాల్సిందే. కేవలం అంగారకుడు ఉండటం వల్ల మాత్రమే వివాహం కావట్లేదన్నటువంటి విషయాన్ని మీరు పక్కన పెట్టండి. అది చాలా పెద్ద దోషమను, కుజదోషం ఉన్నటువంటి కారణంగానే వివాహం కళ్యాణం అవ్వట్లేదనో మీరు అనుకుంటారు. ఇది వాస్తవికమైనటువంటి పరిస్థితుల్లో అటువంటి దోషయుక్తమైన పరిస్థితులు ఏవి లేవు. వాటి గురించి ఎక్కువగా ఆలోచించకూడదు. ఎప్పుడైతే ఏ ఇంట్లోనైనా యుక్త వయసు వచ్చినటువంటి పిల్లలు పాతిక సంవత్సరాలు నిండిపోయి ఏదైనా కారణం వల్ల కళ్యాణం అవ్వట్లేదు, కళ్యాణ గడియలు రావట్లేదు, శుభకార్య సంబంధమైనటువంటి విషయంలో ఇంట్లో చాలా ప్రయత్నం చేస్తున్నాం కానీ శుభకార్యం జరగట్లేదు.
జరగట్లేదు.
మీరు వెంటనే చేయవలసినటువంటి పని, నిత్య కళ్యాణోత్సవాలు జరుగుతున్నటువంటి దేవతామూర్తులు, ఆ తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి
వెంకటేశ్వర స్వామి,
పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారు అవ్వచ్చు, యాదాద్రిలోని లక్ష్మీ నరసింహ ప్రభు అవ్వచ్చు, శ్రీశైలంలోని భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారు అవ్వచ్చు. నిత్య కళ్యాణోత్సవం జరుగుతున్నటువంటి ప్రదేశానికి వెళ్ళి నిత్య కళ్యాణోత్సవంలో పాల్గొని అవకాశం ఉంటే ఆ దేవతామూర్తులకి తలంబ్రాలు వేసినటువంటి అక్షితలను తీసుకొని ఎవరికైతే వివాహం కావాలని మనం కోరుకుంటున్నామో మన పిల్లలు, వారి ద్వారా ఒక చిటికెడు ఆ తలంబ్రాలని ఒక తెలుపు వస్త్రాన్ని పసుపచ్చగా మార్చి అందులో ఉంచి మన ఇంటి సింహద్వారం బయట వైపుగా కుడివైపుగా కట్టినట్టయితే అనునిత్యం ధూపదీప నివేదనలతో పూజిస్తూ ఉంటే మీ జాతకంలో ఎన్ని విశేషవంతమైన దోషాలు ఉండవచ్చును కాక, మీ ఇంట్లో గృహవాస్తు ఎంత ఇబ్బందికరమైన స్థితిగతుల్లో ఉండవచ్చును కాక, నిత్య కళ్యాణోత్సవాలు జరుగుతున్నటువంటి ప్రదేశం నుండి మన ఇంటి ప్రాంగణానికి ఒక అక్షిత మన ఇంటికి వచ్చినప్పటికీ కూడా శుభకరమైనటువంటి సంఘటనలు జరుగుతాయి. తప్పకుండా కళ్యాణం అవుతుంది, వివాహం జరిగేటువంటి అవకాశాలు సుస్పష్టంగా ఉంటాయి. అలాగే వివాహ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో శీఘ్రంగా నాకు కళ్యాణం అవ్వాలి, ప్రయత్నాలు చేస్తున్నా కూడా సఫలీకృతం అవ్వట్లేదంటే తొమ్మిది మంగళవారాల పాటు శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని ఎర్ర మందార పుష్పాలతో కానీ ఎర్ర గన్నేరు పుష్పాలతో కానీ విశేషంగా పూజిస్తూ ఓం స్కంధాయ నమః, ఓం స్కంధాయ నమః, ఓం స్కంధాయ నమః అన్నటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ ఎర్ర మందార పుష్పాలు, ఎర్ర గన్నేరు పుష్పాల చేత ఏ స్త్రీ అయినా పురుషుడైనా వివాహం కోసం తాను ప్రయత్నాన్ని కొనసాగిస్తే సుబ్రహ్మణ్యేశ్వరుని పూజిస్తూ ఉంటే యోగదాయకమైనటువంటి స్థితిగతులు వస్తాయి. ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు తొలగిపోతాయి. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం వల్ల యోగదాయకమైనటువంటి స్థితిగతులు వస్తాయి. అతి ప్రాచీనమైనటువంటి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి గోచారవశాత్తు ఉన్నటువంటి ఫలితాలు జన్మకుండల్లో ఉన్నటువంటి ఫలితాల కంటే కూడా వారి యొక్క జాతకంలో అంగారకుడు, శుక్రుడు, దేవగురు అయినటువంటి బృహస్పతి ఇలాంటి కొన్ని గ్రహాల యొక్క బలాబలాలను విశ్లేషణ చేసి వారికి సూచన ఇవ్వటం జరుగుతుంది. ఈ రెండు పరిహారాలు ఎవరు ఆచరించినప్పటికీ వారి యొక్క జాతకంలో ఉన్నటువంటి సమస్తమైన ఇబ్బందులు తొలగిపోతాయి. వీటన్నిటికంటే కూడా విశేషవంతమైంది కలో వెంకటనాయక, ఈ కలియుగ ప్రత్యక్ష దైవం ఆ తిరుమల తిరుపతిలో వేంచేసి ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర
అటువంటి తిరుపతి నగరంలోని చంద్రగిరి వద్ద ఉన్నటువంటి కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలో అనునిత్యం జరిగేటువంటి కళ్యాణంలో గనక వెళ్ళి కళ్యాణ కంకణాన్ని ఎవరైతే కట్టించుకుంటారో వాళ్ళకు కూడా శీఘ్రంగా వివాహం జరిగేటువంటి అవకాశం కూడా తప్పకుండా ఉంటుంది.
వివాహం జరుగుతుంది. చాలా చక్కని పరిహారం తెలియజేశారు గురువుగారు. నిజంగా చాలా మంది కూడా ఎంతో బాధపడుతూ ఉంటారు వివాహం విషయంలో, ముఖ్యంగా తల్లిదండ్రులు. అలాంటి వాళ్ళకి ఈ పరిహారం అనేది చాలా మంచి పరిహారంగా భావించవచ్చు. ధన్యవాదాలు గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవింద బాంబజీ.